మా కజరకట్టుకు గ్రామంలో ఎనభై రెండు ఓట్లను అక్రమంగా తీసివేసే ఎక్కువ చేయడం జరుగుతున్నది కేవలం వాళ్ళు స్థానికంగా ఉండడం లేదనే ఒక సాక్తోని అంటే వాళ్ళు కజబకట్టుకు గ్రామస్తులే వాళ్ళు సొంత సొంతంగా ఇక్కడ ఇళ్ళు ఉన్నాయి వాళ్ళు ఇక్కడికి వస్తుంటారు పోతుంటారు వాళ్ళు వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా హైదరాబాదులో కరీంనగర్లో అక్కడక్కడా ఉంటుంటారు ఆ ఓట్లను వాళ్లకు నోటీసు ఇచ్చి ఫామ్ సెవెన్ అనే అసలు నిబంధనలు ఒక ఒక అప్లికేషన్ ఎవరో విలేజ్లో మా వాళ్ళకు ఓట్లు పడతలేవు పార్టీ పార్టీలు వాళ్ళ పార్టీకి ఓటు పడతలేవు ఈ ఓట్లు మాకు పడతలేవు అనే ఒక అక్కసు మీద దాని కురితంగా ఒక అప్లికేషన్ ఇస్తే దాన్ని నిబంధనల విరుద్ధంగా ఈ ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు దాన్ని తీసివేసే కృతజ్ చేస్తున్నారు మేము వాళ్ళని కలిస్తే వాళ్ళు ఏమాత్రం స్పందించడం లేదు ఎందుకంటే అసలు ఓట ఓటు తీసేయడం వాళ్ళ పరిధిలో లేని అంశం అది ఎలక్షన్ కమిషన్ చెప్తున్నది ఏంటంటే ఎక్కడ ఓటున్నా ఒక్క ఓటు ఉండాలి రెండు ఓట్లు ఉండకూడదు ఎక్కడ ఏ ఏ ఎక్కడ హైదరాబాద్లో ఉన్నా కట్టుకులో ఉన్నా ఒక్క ఓటు ఉండాలి అనే నిబంధన ఉంది ఎలక్షన్ కమిషన్ నిబంధన దానికి విరుద్ధంగా వీళ్ళు ఓట్లను తీసివేసేట జరుగుతున్నది అట్లా అనుకుంటే అసలు ఏ లీడరు ఇప్పుడు ముఖ్యమంత్రి రెడ్డి గారు వారి సొంత ఊర్లో పోయి ఓట్లు వేసేస్తారు మాజీ ముఖ్యమంత్రి గారు సొంత ఊర్లు వేస్తారు ప్రతి ఎమ్మెల్యే ఎంపీలు కానీ ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ ప్రతి ఒక్కరు సొంత విలేజ్ ఉంటుంది ఉండే వాళ్ళు వ్యాపార రీత్యా వేరే సిటీలో ఉంటారు కానీ ఓటు మాత్రం సొంత విలేజ్ వేసుకుంటారు దా ఆ నిబంధన విరుద్ధంగా ఏ కారణం లేకుండా వాళ్ళు ఫామ్ సేవ అసలు ఒక ఓటర్ ఓటర్ తొలగించాలంటే మేము వాళ్ళకు మేము మేము ఓటర్ తొలగించేదేమన్నా చనిపోయిన ఓటర్ తొలగించాలని చెప్తే వాళ్ళు మేము అట్లా తొలగించరాదు అట్లా ఫార్మ్స్ ఏమన్నీ ఉండాలి దాని వాళ్ళు కుటుంబ సభ్యులు చెప్తేనే తొలగించే వీలుంటుందని చెప్పినా వాళ్ళు మాకుమడిగా ఎనభై రెండు ఓట్లను వీళ్ళు వీళ్ళ ఇంట్రెస్ట్తో ఎవరో రాజ రాజకీయంగా చేసిన కుట్రకు మా ఎనభై రెండు ఓట్లను తీసేసారు ఇది మంచి పద్ధతి కాదు మేము న్యాయపరంగా పోరాడతాం మేము ఖచ్చితంగా దీన్ని మేము మా పార్టీ దృష్టి తీసుకుపోయి మేము ఖచ్చితంగా దీన్ని మేము న్యాయపరంగా రాజకీయంగా కొట్లాడి మేము ఈ ఓట్ల పోతే మాత్రం బాగుండదని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం అధికారులకు కజేకాట్పూర్ గ్రామంలో కొంతమంది రాజకీయ కుట్రతో మరి పవిత్రమైన ఓటు హక్కును తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నారు అది ఇంటెన్షన్గా రాజకీయ కక్షతో కుట్రపూరితంగా మరి టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఓట్లను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు దాదాపు ఎనభై రెండు ఓట్లను మరి ఎక్కడ కూడా ఒక ఓటు హక్కు నమోదు అయి ఉందంటే ఆ ఓటు వాళ్ళు అక్కడ వేసుకుంటారు వారు వాళ్ళు వ్యక్తిగతంగా కానీ వాళ్ళు వాళ్ళ ఇంటి సభ్యులు కానీ ఏదైనా ఫామ్ ఏవన ద్వారా ఇస్తే దాన్ని తొలగించడానికి వీలుంటుంది కానీ ఇంటెన్షన్గా ఎవరో ప్రజలు అప్లికేషన్ ఇచ్చిందని చెప్పుకొని ఐఆర్ ఆఫీసర్సు మరి ఉన్న అధికారులకు ఆదేశాలు జారీ చేసి సుమోటోగా ఒక సుమోటోగా మరి ఈ సుమోటోగా ఎన్ని కేసులు చేస్తారు వీళ్ళు ఎంతమంది ఓట్లకు తొలగిస్తారో తెరగదెరగాని కావాలని ఒక కట్పకట్టుకుడు గ్రామంలోనే ఎనభై రెండు ఓట్లను తొలగించడానికి వాళ్ళను లోకల్గా ఉండే బిఎల్ఓను వాళ్ళను బెదిరించి మరి వాళ్ళతోని సెవెన్ నోటీస్ ఇచ్చి వాళ్ళకు అంటించి ఈరోజు రేపు వాళ్ళని తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నారు దానిలో ఒకడో రెండో ఓట్లు నిజంగా డబ్బులు ఉంటే ఉండొచ్చో కాక కానీ మిగతా ఓట్లందరూ ఈ గ్రామంలో నివసిస్తున్న వారే ఇక వాళ్ళ వ్యాపార రీత్యా వాళ్ళ పని వాళ్ళ చదువు రీత్యా అక్కడ హైదరాబాద్లో ఉంటున్నారు కానీ అటువంటి వాళ్ళని అందరినీ తొలగించి రేపు పొద్దుగాలు ఇంకేదో సాధిస్తామని అనుకోవడం నిజంగా కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కావాలని చేస్తున్న కుట్ర ఇది వాళ్ళకి ఇది తగిన విషయం కాదు ఇప్పుడు కూడా ఎక్కడ కూడా ఏవో ఆంధ్రాలు ఇంటాం ఇన్ని ఓట్లు తీసేసేట గన్ని ఓట్లు తీసేస గతడా ఇట్లాట కానీ ఆ సంస్కృతిని అలా ఇక్కడ తంగలపల్లి మండలానికి కూడా తీసుకురావడం జరిగింది ఓటు హక్కు తొలగించాలంటే వాళ్ళు స్వయంగా అప్లికేషన్ పెట్టుకోవాలి లేదు వాళ్ళ ఇంటోళ్ళు అప్లికేషన్ పెట్టాలి ఆడ బే బియ్య ధృవీకరించాలి కానీ సుమోటోగా తీసుకొని బీఎల్ఓనే నోటీస్ ఇవ్వడం అనేది ఇది ఎక్కడైనా మరి అదే గ్రామంలో ఎంతోమంది చనిపోయిన వాళ్ళు ఉన్నాయి ఆ ఓటాకు కానీ ఆ ఓటు తీసేయడానికి ఆ బిల్ బిఎల్ఓ గారు ఇంట్రెస్ట్ చూపరు ఆ పై అధికారులు ఇంట్రెస్ట్ చూపరు కానీ కొంతమంది స్థానికంగా ప్రస్తుతం లేనట్టు లేనటు చూసుకొని వీళ్ళందరికీ తొలగిస్తే రేపు పొద్దుగాల వీళ్ళు మనకు ఓటెస్టోలు కాదు కాబట్టి వీళ్ళని తొలగిస్తే మనకు లాభం జరుగుతుందనే ఉద్దేశంతో రాజకీయ కక్షతో రాజకీయ కుట్రతో ఈ బీఆర్ఎస్ పార్టీ ఓట్లను తొలగించాలని చూస్తున్నారు మరి ఇది మంచి పద్ధతి కాదు అధికారులను మేము కోరుతున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పటికైనా బల్క్ బల్క్గా ఈ ఓట్లను తొలగించండి అని ఇవ్వడానికి ఎవరికి అధికారం లేదు ఒక్కొక్క సెవెన్ ఫామ్ను ఎవరైనా పక్క పక్కపొంటే ఆయన ఉండలేడనో ఇంకో ఆయన ఉండలేడనో ఒక అప్లికేషన్ ఇస్తారు రెండు అప్లికేషన్ ఇస్తారు లేకుంటే ఆ కుటుంబ సభ్యులు ఇస్తారు కానీ అక్కడ లోగేపించి ఆ అధికారితోని మరే ఎక్కడ కూడా ఈ నియోజకవర్గంలో లేదు కావచ్చు రాష్ట్రంలో లేదు కావచ్చు ఈ ఒక్క గ్రామంలోనే ఆ యొక్క బిఎల్ఓ ద్వారా మరి ఎనభై రెండు మంది